Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యి సాయి కుటుంబం భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము మరియు ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. కొర్హలె గుడిలో బాబా ఉంటున్నారు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
సంగ్లీ జిల్లా కౌంటీ మహంకాళ ప్రాంతంలో నివసిస్తున్నాడు ధ్యానేశ్వర్ సాలుంకి పాటిల్ అనే వ్యక్తి. అతడు చదువుకున్నది 7వ తరగతి వరకే. కానీ చిన్నతనం నుండి భగవంతుడు, భక్తి అనే విషయాల్లో ఎక్కువ ఆసక్తి కనబరుస్తూ యోగులు అనబడే వారి సాంగత్యం ఇష్టపడుతూ ఉండేవాడు. కాస్త చదవడం, అర్థం చేసుకోవడం అభ్యాసం చేసిన తర్వాత భగవద్గీత పుస్తకం చదవడం మొదలుపెట్టి దానిలో శ్లోకాలని కంటతా పెట్టేవాడు. ఒకరోజు గాడ్గే మహారాజ్ అతడున్న గ్రామానికి రావడం జరిగింది. ఇంకా ధ్యానేశ్వర్ ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆయన్ని కలుసుకున్నాడు. అలా గాడ్గే మహారాజును కలియడం అన్నది అతడి జీవితంలో ఒక పెద్ద మలుపు అయిపోయింది. అది ఎలా జరిగిందో చెబుతున్నాడు. అప్పుడు గాడ్గే మహారాజు ఒక కాలువ గట్టున కూర్చుని గడ్డి పీకుతున్నారు. ఈ కుర్రవాడిని చూడగానే ఒక కొడవలి తెమ్మన్నారు. ధ్యానేశ్వర్ ఇంటికి పరిగెట్టి కొడవలి తెచ్చి ఇచ్చాడు. దాన్ని తీసుకుని ధ్యానేశ్వర్కు ఒక చీపురు ఇచ్చి ఇంటి దగ్గర చుట్టుపక్కల పరిసరాలన్నీ తుడుస్తూ ఉండమన్నారు. తను ఎక్కడికి వెళ్ళినా ఒక చీపురు తీసుకుని ఆ ప్రాంతమంతా తుడుస్తూ శుభ్రంగా ఉంచేవాడు. దానితో పాటుగా అనేక గ్రంథాలు చదవడం, తీర్థయాత్రలు చేయడం అలవాటు చేసుకున్నాడు. అలా ఒకరోజు కొర్హలే ఆలయం దగ్గరకొచ్చి రాహుల్ అనే వ్యక్తిని ఒక చీపురు అడిగాడు. ఇక అక్కడి నుండి ఎక్కడికి వెళ్లకుండా ఉండిపోయాడు. ఆలయ నిర్వాహకులు అతడి బాగోగులు చూసేవారు. ఆ ఆలయంలో ద్వారకామాయి చిత్రపటం ఒకటి ఉండేది. ఒకరోజు రాత్రి ఆ చిత్రపటం ఎదురుగా ధ్యానేశ్వరు పడుకుని ఉన్నాడు. అర్ధరాత్రి అతడికి అద్భుతమైన బాబా దర్శనం అయింది. పాదుకలు ఉన్న స్థలం నుండి బాబా బయటకు వచ్చారు. ఎదురుగా నిలబడి, ధ్యానేశ్వర్, ఈ గుడి వదిలిపెట్టి ఎక్కడకు వెళ్ళకు, ఎందుకంటే నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అదృశ్యమైపోయారు. అదేవిధంగా కాసేపట్లో తిరిగి బాబా మళ్ళీ కనబడ్డారు. ఈసారి బాబా తన కాళ్ళు ముడిచి వంగి కూర్చునే భంగిమలో ఉన్నారు. కానీ అక్కడ కూర్చొనడానికి కుర్చీ కానీ బల్ల కానీ లేదు. అప్పుడు తన చేతిలోని భిక్షపాత్రను ధ్యానేశ్వర్ వైపు భిక్ష అడుగుతున్నట్లుగా సాచి మరుక్షణంలో మాయమయ్యారు. ధ్యానేశ్వరకు విషయం అర్థమైంది. బాబా తనను భిక్ష అడిగి జీవించమంటున్నారు. అప్పటి నుండి ఆలయంలో ఎంత మంచి ఆహార పదార్థాలు వండినా తీసుకోవడం మానివేశాడు. ప్రతి ఉదయం భిక్షకు బయలుదేరేవాడు. 5 లేక 6 ఇళ్లకు వెళ్ళి గుమ్మం ముందు కాసేపు నిలబడి వారు ఏది ఇస్తే దాన్ని తెచ్చుకుని అన్నీ కలుపుకుని తిని జీవించేవాడు. ఇది ధ్యానేశ్వర్ చెప్పగా గ్రహించినది. చాలా అద్భుతమైన కథ. బాబా చెప్పిన ప్రతి దానిలో కూడా ఏదో ఒక మర్మం, ఏదో ఒక గమ్యం అనేది ఉంటుంది. ఇంత చక్కటి కథ విన్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ కథని వినిపించండి, అలాగే మీ కామెంట్ని కూడా చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.